స్వచ్ఛ ఆంధ్ర అవార్డుల్లో గుంటూరు జిల్లా మెరిసింది. స్వచ్ఛాంధ్ర లక్ష్యాల్లో ఉత్తమ పనితీరు కనబరిచిన సంస్థగా పిడుగురాళ్ల బస్టాండ్ కూటమి ప్రభుత్వం చేతుల మీదుగా అవార్డు అందుకుంది. పురస్కారం దక్కడంపై డిపో మేనేజర్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అవార్డు అందించిన కూటమి ప్రభుత్వానికి డిపో తరపున ఆయన కృతజ్ఞతలు తెలిపారు. డ్రైవర్లు సైతం అవార్డు రావడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు స్త్రీ శక్తి పథకం కారణంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్నామని విద్యార్థిని తెలిపింది. కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసింది.
ఉచిత బస్సు సౌకర్యం కూడా చాలా దగ్గరుండి ప్రజలకు ఏ అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ప్రాబ్లం కానీ, బస్సులు టయానికి తెలియని వాళ్ళకి చెప్పడం కానీ అన్ని అరేంజ్మెంట్లు చేస్తున్నాము. దీనివల్ల మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. సీఎం గారికి ఎంతో కృతజ్ఞతలుగా నమస్కారం.
స్వచ్ఛాంధ్ర కింద మా డిపోకి మంచి పేరు వచ్చినందుకు మా స్టాఫ్కి, మరి మా పిడుగురాళ్ళ డిపో పనిచేస్తున్న మేనేజ్మెంట్కి, మా పై అధికారంలో ఉన్నటువంటి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, పేరు పేరున ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫ్రీ బస్ పెట్టినందుకు చాలా thanks. ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలకి ఎంతో ఉపయోగకరం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఇంత ఇబ్బంది పడుతున్న ఈ ఏజ్ లో పిల్లలకి బస్ ఫీజు చాలా చార్జ్ చేస్తారు, ఎంత దూరం వెళ్లే వాళ్ళు. చాలా thanks CM గారికి.
సీఎం గారికి చాలా thanks అండి, ఉచితం బస్సు పెట్టినందుకు.